అనుభవం అనేది మీ దగ్గర నుంచి మేము నేర్చుకోవటం సార్.
ఓకే. హ్మ్.
అది మీ ద్వారా మేము నేర్చుకొని ఒక అనుభవం పెంచడం అనేది, చేప చచ్చిపోకుండా ఉంటారు ఒక ట్రీట్మెంట్, చేప ఎదుగుదలకు ఒక ఇది, ఆ ఫీడ్ ఏ విధంగా వాడాలో అంతా మీ నుంచి మేము నేర్చుకుంటున్నాం.
హ్మ్.
తర్వాత ఆ నీళ్ళు మళ్ళీ ఒక టెక్నీషియన్ అని అన్నారు కైకలూరులో. సరే నేను కోనేట్లో మధ్యలో పోయి నీళ్ళు తీసుకొని చచ్చిపోయి 2 చేపలు తీసుకొని మెడిసిన్ పోతే అదో రకరకాల మెడిసిన్స్ ఇచ్చారు. ఏ మెడిసిన్స్ పనిచేయాలి.
హ్మ్.
మళ్ళీ మీ దగ్గరకు వచ్చినా మీ మెడిసిన్స్ తీసుకున్న తర్వాత నాకు సెట్ అయిపోయింది.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సరళగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సత్యం గారి దగ్గరికి అయితే మనం వచ్చాము. గత కొన్ని సంవత్సరాలుగా తెల్ల చేపల పెంపకం అనేది చేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైతుల పట్ల అనేక నాలెడ్జ్ నేర్చుకొని ఇప్పుడు కొరమీను సాగు వైపు కూడా అడుగేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం అయితే తెల్ల చేపల పెంపకం ఎలా ఉంది, ఏంది అని అయితే మన కన్సల్టెన్సీలో ఉన్నటువంటి సర్వీసెస్ ఏ విధంగా పొందుకుంటున్నాడు అనేది క్లియర్ గా తన మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు తెల్ల చేపల పెంపకం అనేది ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
నేను 3 సంవత్సరాల నుంచి అండి. అయితే ఒక అనుభవం అనేది మీ దగ్గర నుంచి మేము నేర్చుకోవటం సార్.
ఓకే. హ్మ్.
అది మీ ద్వారా మేము నేర్చుకొని ఒక అనుభవం పెంచడం అనేది, చేప చచ్చిపోకుండా ఉంటారు ఒక ట్రీట్మెంట్, చేప ఎదుగుదలకు ఒక ఇది, ఆ ఫీడ్ ఏ విధంగా వాడాలో అంతా మీ నుంచి మేము నేర్చుకుంటున్నాం సార్.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఎన్నో బ్యాచ్?
ఇది నాకు ఇది మూడో బ్యాచ్ అండి. ఇది మూడో బ్యాచ్ అంటే రెండో బ్యాచ్ కలిసి మీరు మాకు స్టార్ట్ అయ్యారండి.
మూడో బ్యాచ్. అంటే రెండో బ్యాచ్ నుండి మేము పరిచయం.
రెండో బ్యాచ్ సగం కాడ నుంచి.
ఓకే.
అయితే అక్కడి నుంచి నాకు స్టార్ట్ అయిన తర్వాత నాకు దీనివల్ల ప్రాబ్లం లేదు, తెల్ల చేప పెంపకంలో ఒక అవగాహన వచ్చేసింది నాకు మీ వల్ల.
ఓకే. అంతకుముందు మరి ఎలా చేసేవారు?
అంత మునుపు ఏదో మన పల్లెటూరులో చెప్పినట్టు ఉప్పు పసుపు ఏదో వేసి ఇట్లా నానా చికాకు చేసిన అంటే తర్వాత మీరు అట్లాంటివి వద్దన్నారు, ఇట్లా చేశారు. మేము దాన్ని మీరు చెప్పిన మెడిసిన్స్ మనం కరెక్ట్గా శానిటైజర్ చేసుకోవటం కానీ, ప్లాంటేషన్ చేసుకోవటం కానీ, ఇట్లా ఫీడ్ చేసుకోవటం కానీ అన్ని మీరు చెప్పినట్టు అంటున్నాండి.
హ్మ్.
మాకైతే కొంచెం బాగా అనిపించింది.
ఓకే. అయితే మా రెండు బ్యాచ్ల క్రితం ఏదైతే ఉన్నదో ఆ బ్యాచెస్ ఏ విధంగా చేశారు?
నేను అది చెప్పటండి, మనం ఈ పామాయిల్ పిట్ అని అదని రకరకాల కొంచెం పేసిన దానివల్ల తాటాయి తెగుళ్ళని, డిసీజ్ రెడ్లని నానా చికాకు పడ్డామండి. అసలు అయితే కోనేట్లయితే మా ఇప్పుడు కోళ్ళ పెంట తెప్పించిన ఇది ఉప్పల నుంచి దానికి వచ్చేసిన తర్వాత దాంట్లో తాటాయి తెగులు that is red, this is red అంటారు, రెడ్ జబ్బు.
హ్మ్. హ్మ్.
ఆ జబ్బు స్టార్ట్ అయినా నానా ఇబ్బంది పడ్డామంటే కోనేటి దగ్గర పోవాలంటే కూడా భయం అనిపించేది.
హ్మ్.
ఈ పూట 10 చేపలు పోయినట్టు రేపు ఎల్లుండి 20, అవకాశం ఎల్లుండి 100, అవకాశం ఎల్లుండి 100 కేజీలు అట్లా చేపలు తెచ్చిపోయి భయం వేస్తున్నది అసలు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ నీళ్ళు మళ్ళీ ఒక టెక్నీషియన్ అని అన్నారు కైకలూరులో. సరే నేను కోనేట్లో మధ్యలో పోయి నీళ్ళు తీసుకొని చచ్చిపోయి 2 చేపలు తీసుకొని మెడిసిన్ పోతే అదో రకరకాల మెడిసిన్స్ ఇచ్చారు. ఏ మెడిసిన్స్ పనిచేయాలి.
హ్మ్.
మళ్ళీ మీ దగ్గరకు వచ్చినా మీ మెడిసిన్స్ తీసుకున్న తర్వాత నాకు సెట్ అయిపోయింది.
ఓకే. అంతకుముందు రెండు బ్యాచ్ల చేసినప్పుడు రెగ్యులర్ గా ఎన్ని చేపలు చనిపోతుండే?
చెప్పట్లేండి, ఇవాళ 2 అంటే రేపు 10, రేపు 10 అంటే ఎల్లుండి 20, ఎల్లుండి 20 అట్లా చచ్చిపోయాయండి.
ఓకే. మేము పరిచయం అయ్యాక మా సర్వీస్లో, మా కన్సల్టెన్సీలో చేపలు ఎలా ఉన్నాయి?
లేదండి, ఒక షాప్ సావంటూ లేదు.
ఓకే.
ఒకటి గ్రోతింగ్ అంటే గ్రోతింగ్ కూడా బాగానే వస్తుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే పాండ్స్ లో ఫీడ్ ఇటు మాది పొరపాటు ఇక్కడ సరిపోవట్లేదు అనేది మాది, కానీ మీలో లోపాటు అయితే ఎక్కడ లేదు.
ఓకే.
అదండి.
ప్రస్తుతానికైతే దాదాపు 3 బ్యాచ్లు కల్టివేషన్ అనేది చేశాడు. 2 బ్యాచ్ల వరకు ఏంటంటే కొంతవరకు బయట వాళ్ళ కన్సల్టెన్సీ అనేది తీసుకొని ఆ కల్చర్ అనేది చేస్తూ వచ్చాడు. కానీ దాంట్లో రెగ్యులర్ గా మోర్టాలిటీ అనేది జరుగుతూ ఉండేది. మా పరిచయం అనేది మీకు ఎలా జరిగింది అసలు మమ్మల్ని కాంటాక్ట్?
మాకు భద్రరావు గారు ఇట్లా అన్న అతను ఇచ్చే మందులు మెడిసిన్స్ బాగుంటాయని భద్రరావు చెప్పారు. మన మల్లెపల్లి భద్రరావు చెప్పిన తర్వాత మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాను. సార్ నేను వస్తానన్నారు. మీరు ఎక్కడి నుంచో కైకలూరు ఇట్లా రాజమండ్రి వెళ్ళి వస్తూ వస్తూ ఆగారు. ఒకసారి చూపించాను. అట్లాగా సత్యంగా ఇట్లా చేయండి అని అన్నారు. దీంట్లో సంవత్సరానికి 2 పంటలు తీయొచ్చు అన్నారు. అయితే మనం ఏంటంటే ఆ సంవత్సరం తీయలేకపోయినా ఈ సంవత్సరం తీద్దామంటే నా సరే వ్యక్తిగతంగా అయితే గొడవలు ఉండి ఆగిపోయినా సరే తీయలేకపోయినా నెక్స్ట్ ఇయర్ అని తీయగలుగుతామనే ధైర్యం అయితే నాకుంది.
ఓకే.
అది
మనల్ని వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి ఫార్మర్స్ అయితే ఇంట్రొడ్యూస్ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు తెల్ల చేపల పెంపకంలో సింపుల్ గా చేయొచ్చు అని అయితే చాలా మంది అనుకుంటారు. బట్ అది కూడా కొంతవరకు రిస్క్. ఎందుకంటే న్యూగా వస్తున్నటువంటి ఫార్మర్స్ కి అయితే ఏదైనా farming అనేది కొంతవరకు రిస్క్ తో కూడుకున్నటువంటిది. పెద్దగా ఖర్చు అంటే ఏమీ లేదు ఈ తెల్ల చేపల పెంపకంలో.
ఖర్చు లేదు.
అయితే ఫీడ్ అనేది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో ఈ 2 చెరువులు అనేది మెయింటైన్ చేస్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో.
అవునండి, అవునండి.
ఈ 2 చెరువులలో మరి ఏ చేపలు పోసారు, ఎలా ఉన్నది?
మేము శీలావతి, బొచ్చ, బంగారు తీగ, గ్యాస్ కట్టు పోసామండి.
ఓకే.
అన్ని చేపలు అయితే ఫస్ట్ అయితే బాగానే ఉంది.
ఓకే.
అది
2 చెరువులు ఏ ఏ సైజులో ఉంటాయి?
ఇప్పుడు ఆల్రెడీగా కొన్ని కేజీన్నరలు ఉన్నాయి, కొన్ని 2 కేజీలు ఉన్నాయి, కొన్ని కేజీలు ఉన్నాయి, 30 కిలో. అంటే మేము తీసుకొచ్చిపోయటం అంటే కేజీ 3-4 పోసినామండి. కొన్ని ఒక 6,000 పిల్లేమో 3 అంగుళాల పిల్ల పోసామండి. 3 అంగుళాల పిల్ల అనేది కూడా హాఫ్ కిలో సైజ్ వచ్చేసింది. ఇది వితౌట్ 6-7 మంత్లో.
ఓకే. ఓకే.
అది
ఫీడింగ్ అనేది ఏది ఇస్తున్నారు?
ఫీడింగ్ అనేది మనం ఇప్పుడు మీ కంపెనీదంటే 28.4 వేస్తున్నామండి. దాంట్లో మినరల్ కలిపిస్తున్నామండి.
ఓకే. తెల్ల చేపల పెంపకంలో ఒక కట్ట గడ్డి ఏంది గడ్డి అనేది కూడా వేస్తాం.
గడ్డి కూడా వేస్తున్నాం. బై గాస్ కట్టు ఉంది కాబట్టి ఒక మోపు గడ్డి కూడా వేస్తున్నాం.
ఓకే.
అలా తినేస్తాం శుభ్రంగా.
సూపర్ గా తింటుంది.
ఓకే,
ఆ గడ్డి అనేది ఒకటే పూట వేస్తున్నారా, 2 పూటలా?
ఒక పూట వేస్తున్నానండి.
ఒక పూట.
ఒక పూట ఏమో ఈ ఫుడ్ వేస్తున్నాను, రెండో పూట గడ్డి వేస్తున్నాను.
బయట నుండి తీసుకుంటున్నారా లేదంటే ఏది తీసుకుంటున్నారు?
ఇక్కడ లోకల్ నా పొలంలో ఒక మడి ఉంది, ఆ మడి దున్నేసి ఉంది, ఆ మడిలో గడ్డి ఉంది, ఆ గడ్డిని కోసేసి వేసుకుంటున్నాను నేను.
ఓకే. గేదెలకు వేసేటువంటి గడ్డిని మాత్రమే దానికి వేస్తా ఉన్నారు.
గేదెలకు వేసే గడ్డి దుబ్బుజాడు అంటారండి, దుబ్బుజాడు.
సూపర్ గా ఉన్నది.
అది ఒక పాసు కూడా ఉంచాను, లేత గడ్డి కాబట్టి పాసు కూడా ఉంచాను, తినేస్తాను నేను.
ఓకే. అయితే తెల్ల చేపల పెంపకంలో చాలా మంది ఏంటంటే పెల్లెట్ పైన ఎక్కువ డిపెండ్ అవుతా ఉంటారు. బట్ అది రాంగ్. ఎందుకంటే ఒక పూట గడ్డి కూడా వేయడం వల్ల మంచి గ్రోత్ వచ్చే అవకాశం అయితే ఉంటది. అయితే దానికోసం ఒక మడి అనేది కేటాయించి కంప్లీట్ గా దాంట్లో గడ్డి అనేది పెంచుతా ఉన్నాడు. ఒక పూట వచ్చేసరికల్లా గడ్డి, ఒక పూట వచ్చేసరికల్లా మేత అనేది ఇవ్వడం వల్ల ఇప్పుడు ప్రస్తుతానికి 6 నెలల్లో వచ్చేసరికల్లా హాఫ్ కేజీ నుండి మొదలు పెడితే కేజీ వరకు ఉన్నటువంటి చేపలు అయితే ఉన్నాయని అయితే చెప్తా ఉన్నాడు. 2 చెరువులు వచ్చేసరికల్లా ఏ ఏ సైజులో ఉన్నాయి? 2 చెరువులు.
ఊళ్ళో చెరువు 2 ఎకరాలండి, ఇది 3 ఎకరాల చెరువు అండి.
ఇది 3 ఎకరాలు, మొత్తం 5 ఎకరాలు.
ఎకరాలు
ఓకే. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఫార్మర్స్కి అయితే చాలా వరకు చిన్న చిన్న చెరువులు ఉంటాయి. అయితే 2 ఎకరాల చెరువు ఒకటి గ్రామ పంచాయతీ నుండి తీసుకోవడం అయితే జరిగింది. ఇంకొకటి వచ్చేసరికల్లా తన సొంత ల్యాండ్ లో 3 ఎకరాల చెరువులో అనేది చేయడం అయితే జరుగుతూ ఉన్నది. దీంట్లో సరకల ఫీడింగ్ హ్యాబిట్ ని బేస్ చేసుకొని అయితే వేశారు. కట్ల, రోహు, మృగల్, అలాగే సీసీ ఈ క్రాప్స్ అనేది మెయింటైన్ చేయడం అయితే జరుగుతూ ఉన్నది. దీనికోసం మేత సరకల బయట నుండి తెచ్చుకుంటున్నాడు కొంతవరకు పెల్లెట్స్ కానీ, అలాగే తన పొలంలో ఒక మడిలో అంటూ సాగు చేస్తున్నటువంటి గడ్డి కూడా అలా ఫీడింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతూ ఉన్నది. దీన్ని వేరియేషన్ చేసుకుంటా అయితే ప్రస్తుతానికి వస్తారు కల్లా మా కన్సల్టెన్సీలో రన్ అవుతా ఉన్నారు.
అవునండి, బాగుందండి.
మా సర్వీసెస్ అనేది ఎలా అనిపించింది? బాగుంది.
మీ సర్వీస్ అంతా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది చెప్తున్నా. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి మీదే చెప్తాను, మహిపాల్ కంపెనీ అనేది ఇది బాగా చేస్తారు, సర్వీస్ బాగుంటుందని చెప్తున్నాను నేను కూడా.
Okay done. Medicines పరంగా ఎలా ఉన్నాయి?
మెడిసిన్స్ పరంగా కూడా నాకు చెప్తున్నాను కదా, వాటి వల్ల ఎక్కడ నాకు నష్టం రాలేదు, లాభం అనిపించింది. ఇది మీరు చెప్పండి, నిరుడు మొదట చేసిన దానికన్నా నాకు చాలా బెనిఫిట్ అనిపించింది. భయం లేదు, మన ఎటు పోయినా ఎటు తిరిగి వచ్చినా అన్నీ డైలీ పొద్దున పూట బాట పూట మన సొంత వాళ్ళని కూడా చూసుకోవటం అంటే ప్రథమ కర్తవ్యం.
బెనిఫిట్గా ఉంది.
ఆ విధంగా నేను చూసుకున్నా, నాకైతే ఇబ్బంది లేదు. మన మెడిసిన్స్ వాడుతాను మొత్తం, శానిటైజర్ అని
ఓకే ఓకే. 2 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రిజల్ట్ తో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి రిజల్ట్ బాగా ఉన్నాయి.
1000 రెట్లు మెరుగు, చాలా బాగుంది.
ఓకే, ప్లాంక్టన్ విషయంలో కానీ డెవలప్మెంట్ అవుతా ఉన్నాయి కదా.
అన్నిట్లో కూడా చాలా బాగుంది. అవును.
ఓకే, తెల్ల చేపల పెంపకంలో మాక్సిమం ప్లాంక్టన్ అనేది ఆ డెవలప్మెంట్ చేసుకుంటే ఎఫ్సిఆర్ అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా నేచురల్ ఫీడ్ మీద డిపెండ్ అయ్యడానికి చూడండి. ఇప్పుడు న్యూగా వచ్చేటువంటి ఫార్మర్స్ కి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంది?
నాకైతే మాత్రం ఇలాంటి వాళ్ళని ఒక పక్కన పెట్టుకొని చూసుకుంటూ చాలా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి తెలియని ఏదో చెప్తుంటారు. అవి చెప్పిన దానికన్నా మీలాంటి వాళ్ళు ఒక సంప్రదించుకుంటే చాలా ముందు ముందు పైకి వెళ్ళగలుగుతారు. అంతేగాని అడ్డగోలుగా వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది అంటే మాత్రం వాళ్ళే నష్టపోతారు. అది.
ఓకే, ప్రస్తుతానికి వచ్చేసరికల్లా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సత్యం గారి ఫార్మ్స్ అయితే 5 ఎకరాల చెరువు. ఈ 5 ఎకరాల చెరువులో వచ్చేసరికల్లా తెల్ల చేపల పెంపకం అనేది చేస్తున్నాడు. ఆ నెక్స్ట్ క్రాప్కి వచ్చేసరికల్లా కొరమీను సాగు అనేది చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉన్నాడు. ఎందుకంటే ఈ తెల్ల చేపల పెంపకంలో కొంతవరకు మార్జిన్ అనేది తక్కువగా ఉండడం వల్ల కొరమీను సాగు వైపు కూడా ఇంట్రెస్ట్ అనేది చూపించడం వల్ల ఆ విజిటింగ్ అనేది చేశాము. ఇది సత్యం గారికి సంబంధించినటువంటి ఫామ్ యొక్క డీటెయిల్స్. Thank you.
Okay.